పార్టీలో మరి చంద్రబాబు గారి సమక్షంలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆ తర్వాత మరి చంద్రబాబు గారే స్వయంగా కండవా కప్పారు. ఆయన సమక్షంలోనే నేను జాయిన్ అవటం అయింది. అక్కడి నుంచి నేను వెనక్కి తిరిగి చూడకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో మరి క్షేత్రస్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో నేను పడ్డ కష్టం నియోజకవర్గ నాయకులందరికీ తెలుసు. తెలుగుదేశంలో నేను ఎలాంటి కీలక పాత్ర పోషించాను. అలాంటి పాత్ర పోషించే సమయంలో మరి ఇక తెలుగుదేశంలో ఉన్న నా మిత్రుడు, అవతల నా మిత్రుడే, మరి అలాంటి జయమంగళ వెంకటరమణ, నేను అడగకుండా కూడా నువ్వు ఇంత పని చేస్తున్నావు, ఇంత వర్క్ చేస్తున్నావు కాబట్టి మండల ప్రెసిడెంట్ నీకే ఇస్తాను అని చెప్పేసి నేను అడగకుండా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో కూడా చెప్పి కాబోయే మండల ప్రెసిడెంట్ మరి గంగునేని అని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. అలా ఒకసారి కాదు, ఒకసారి చేశాడు, ఒకసారి వేరే వ్యక్తికి ఇచ్చాడు. తను మందుకు బానిసై, తనకు మందు ఇవ్వటం, మందు ఇస్తున్న ఇస్తే చాలు ఆయనకి అని నా మిత్రుడైనా నేను ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నా బాధని మీ అందరికి చెప్పాలని ఒక ఉద్దేశంతో మీకు అన్నీ చెప్తున్నా. రెండోసారి మళ్ళీ మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మండల ప్రెసిడెంట్ ఎన్నికలు రెండు సంవత్సరాల తర్వాత. ఆ రెండు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ నీకే అని చెప్పేసి అని అన్నాడు. ఆ మొన్న ఇవ్వలేకపోయాను, ఈసారి నీకు ఇస్తున్నాను అని చెప్పేసి అన్నాడు రాజు. మళ్ళీ రెండోసారి కూడా నాకే ఇస్తానని చెప్పి అనడం జరిగింది. రెండోసారి కూడా నాకే కావాలని మా మాజీ మండల ప్రెసిడెంట్ అడగటం, సరే ముందు మార్కెట్ యార్డ్ ఉంది, మార్కెట్ యార్డు కావాలా మండల ప్రెసిడెంట్ కావాలని మా ఇద్దరి ముందు ఆప్షన్ పెట్టి అతనికి ముందు ఆప్షన్ ఇచ్చాడు. ఆ సమయంలో నాకు మార్కెట్ యార్డు వద్దు, మండల ప్రెసిడెంటే కావాలని అవతల తలార వెంకటస్వామి, ఇప్పటి వరకు పేరు చెప్పలేదు, తలార వెంకటస్వామి అనే వ్యక్తి తను అదే కావాలని అనడం జరిగింది. అలా అనగానే సరే మార్కెట్ యార్డ్ నాకు ఇస్తా అన్నాడు కదా, నేను సైలెంట్గా ఉండిపోయాను. ఆ తర్వాత మళ్ళీ మార్కెట్ యార్డు కూడా అతనికి ఇవ్వటం జరిగింది. నన్ను నేను మనస్తాపంతో సైలెంట్గా ఉండటం జర జరగటం, ఆ సైలెంట్గా ఉన్న గ్యాప్లో ఎలక్షన్లు రావటం, ఈ ఎలక్షన్లో మరి దూలం నాగేశ్వరరావు గారు నాకు నా నన్ను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినా కానీ ఆ వ్యక్తి పట్ల ఆ వ్యక్తిని ఎప్పుడు కూడా నేను నమ్మల. అంతకు ముందు నుంచే నాకు నన్ను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినా ఆ వ్యక్తిని నమ్మల. ఎందుకంటే ఎప్పుడు కూడా అతను పామే, మన పక్కన పామును పెంచుకున్నట్టే నాకు తెలుసు ఆ వ్యక్తి గురించి. కానీ ఆ తర్వాత ఎంపీ రూపంలో కోటగిరి శ్రీధర్ గారు వచ్చారు. మరి ఆయన స్వయంగా వచ్చారో ఈయన పంపిస్తే ఆయన వచ్చారో తెలియదు. బీసీ నాయకుడు, బలమైన నాయకుడు మనకు నియోజకవర్గంలో, తను మన నాకు కావాలి, మనకు కావాలి, అతను ఉంటే బాగుంటుందని అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ శ్రీధర్ గారిని అస్త్రం కింద ఉపయోగించి నా దగ్గరికి పంపించారు. ఆయన స్వయంగా నా దగ్గరికి వచ్చారు. వచ్చి ప్రసాద్ నా మనకి కమ్మూరు నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం, కానీ మన వెలమలకి ఇదే రావడం అవకాశం వచ్చింది, నువ్వు తప్పకుండా రావాలన్నా కానీ నేను మాట ఇవ్వాల. మాట ఇవ్వకపోయినా తర్వాత నా నా దగ్గరికి వచ్చిన తర్వాత అమెరికా వెళ్ళిపోయి అమెరికాలో కూడా అమెరికా నుంచి కూడా ఫోన్ చేయడం రెండు మూడు సార్లు, తర్వాత మళ్ళీ వాళ్ళ అనుచరుని పిఎల్ని కూడా నా దగ్గరికి పంపడం కూడా జరిగింది. సరే, గతంలో ఎలాగైనా నేను మన వెంకటరమణతో తెలుగుదేశంలో అతనితో విభేదించున్నాను. అట్లాగే కోటగిరి శ్రీధర్ గారు అడుగుతున్నాడని చెప్పేసి అతని మీద ఇష్టం లేకపోయినా నేను పార్టీ మారటం జరిగింది. పార్టీ మారి శ్రీధర్ గారు ఒకటే చెప్పాడు, ప్రసాద్ నీ గురించి నువ్వు కరెక్ట్గా చెప్పావు, నువ్వు క్రాస్ ఓటు ఏమైనా చెప్తావేమో చెప్పొద్దని చెప్పి ఖచ్చితంగా చేతిలో చేయించుకున్నాడు. నా నైజం కూడా అది కాదండి, నేను పార్టీలో ఉంటే ఆ పార్టీకే చేస్తా, లేదంటే సైలెంట్ కూర్చుంటాను తప్ప క్రాస్ ఓటింగ్ వేసే చేయించే అలవాటు కూడా నాకు లేదని చెప్పడం కూడా జరిగింది. అలాగే నేను కష్టపడ్డ ఇరవై రెండు రోజులు నేను కారు వేసుకొని మూడు మండలాలు తిరిగా, మూడు మండలాలు తిరిగి కష్టపడ్డ ఇరవై రెండు రోజులు కష్టపడి ఎనిమిది వేల చిల్లర తొమ్మిది వేలు ఓట్లు వచ్చినాయి. అవి ఎలా వచ్చినాయి ఏంటనేది నేను ముందే చెప్పాను. నాకు నాకు ఇచ్చిన భగవంతుడు దీని మీద తొమ్మిది వేలు లోపు ఓట్లు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. తర్వాత ఆ రోజు నేను కారు వేసుకొని వెళ్ళినా కానీ నియోజకవర్గంలో తిరిగినన్నాళ్ళు కూడా ఆయన ఆఫీస్ ముఖం చూడలే, ఆయన ఆఫీస్ మొహం కూడా చూడలేదు. కారు మాత్రం వెళ్ళేది, డీజిల్ ఆయిల్ కొట్టించుకొని వచ్చేది. నేను నా సొంత డబ్బులు నా సొంత డబ్బులు వేసుకొని ఇరవై రెండు రోజులు నా కారులో నలుగురు వేసుకొని తిరిగానే తప్ప వాళ్ళ దగ్గర నయా పైసా తీసుకోవాలి. నయా పైసా తీసుకుంటే నేను ఇక అశ్వత్థం ముట్టుకున్నట్టే, ఒక్క నయా పైసా నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా కానీ. ఎందుకంటే నాకు మొదటి నుంచి పైసలు తీసుకునే అలవాటు లేదు, లేదు, లేదు. అందరూ అనుకుంటారు ప్రసాద్ పార్టీలు మారుతున్నాడు, ఒకవేళ డబ్బులు తీసుకొని మారుతున్నాడేమో, కాదు. విలువలు విలువలు లేని చోట ప్రసాద్ అనేవాడు, గంగునేని అనేవాడు ఉండడు, ఉండడు, ఉండడు. ఇది నోట్ చేసుకోండి. ప్రసాద్ అనేవాడు ఒక శిఖరాగ్రం, ఒక మేరు పర్వతం, తల వంచదు, ప్రతి పైసాకి మాత్రం కక్కుర్తి పడే వ్యక్తి కాదు ప్రసాద్. దానికి ఉదాహరణ ఎన్నో సభల్లో ఎన్నో విషయాల్లో చెప్తూ ఉంటాడు నా మిత్రుడు రాజీ. ప్రసాద్ అనేవాడు రూపాయి ముట్టుకోడు, రూపాయి తీసుకోడు అనేది మన రాజీకి దగ్గరగా జ్ఞానం చేస్తాడు తెలుసు రాజీ. ఒకసారి గెలిచిన తర్వాత ఇదిగో మిత్రుడు నా వెనకాల ఎం చింతపాడు ఎంపీటీసీ ఉన్నాడు, పక్కనే ఎంకే గారు ఉన్నాడు చింతపాడు. వీళ్ళిద్దరిని తీసుకొని మొట్టమొదటిసారి గెలిచిన తర్వాత నేను మా ఆఫీస్కి వెళ్తే why YSR party ఆఫీస్కి డిఎన్ఆర్ గారు గంట నిలబెట్టాడు ఇంటర్వ్యూ ఇవ్వకుండా, ఖాళీగా ఉండి కూడా. ఆ తర్వాత ఇప్పటి వరకు ఆ ఆఫీస్ మొహం కూడా చూడలే. ఎందుకంటే ఆత్మవంచన చేసుకొని ఎక్కడ ఉండలేము. బీసీలు కావాల్సింది ఏంటిది?
ఆత్మవంచనతో బతకూడదు. మన రాజ్యాధికారం కోసం మనం పోరాడాలి. అంతేగాని బీసీలు మనం ఎప్పుడు కూడా ఎవరికి తల వంచవసరంలా. పాత రోజులు కాదు, బీసీలు ఎవరు కూడా తల వంచి వాళ్ళ కాళ్ళకడ బతకాల్సిన అవసరం లేదు. అందులో మొట్టమొదటి వరుసలో నేను కూడా ఉంటానని నేను అనుకుంటున్నా. చాలామంది ఉండొచ్చు, కానీ ఆ విషయంలో మాత్రం నేను తల ఒకే పని లేదు. ఒక తెల్లవారికి తెల్లారి లేగితే కేజీ బియ్యం లేకపోవచ్చు, కానీ నా ఇంట్లో ఎవరికి తల వంచి చేయి చాచే ప్రసక్తి అయితే లేదు నాకు. గంగునేనిగా నిజవర్గంలో నేను ప్రసిద్ధి. నేను కొత్తగా నేను అనౌన్స్మెంట్ చేసుకోవసరలా, నేనేమి.